హలో అండి, welcome back to my new vlog. నేను మీ Krishnaveni. ఇది వచ్చేసి నేను బెంగళూరుకి వచ్చినప్పటిది వ్లాగ్. అంటే నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు నేను అస్సలకి ఏ వ్లాగ్ షూట్ చేయలేదు. ఎందుకంటే నాకు ఫుల్ 5 డేస్ ఉన్న 5 డేస్ నాకు ఫుల్ ఫీవరు. దాన్ని ఇంకా అసలుకి అమ్మకి టెన్షను. ఫస్ట్ రోజు అంటే నేను శుక్రవారం రోజు వెళ్ళినాను కదా, ఆ రోజు మాత్రమే నా హెల్త్ కొంచెం అంటే అప్పుడప్పుడే ఫీవర్ స్టార్ట్ అవుతుంది కనుక అంత ఏమంటారు అంత ఏమనిపించలేదు. కానీ సాటర్డే మార్నింగ్ మాత్రం చాలా అంటే చాలా ఫీవర్ స్టార్ట్ అయినుండే. ఇక నేను అందుకే ఏ బ్లాగ్ షూట్ చేయలేదు. ఇది బెంగళూరుకి వచ్చిన తర్వాత ఆ రోజు ఈవినింగ్ది ఈ బ్లాగు. ఇక ఈవినింగ్ వరకు నాకు అంటే నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే ఫీవర్లో ఉన్నానని చెప్పినాను కదా, ఇక నేను అక్కడ ఏ డాక్టర్ దగ్గర చూపించుకోలేదు, ఎందుకంటే అమ్మ టెన్షన్ పడుతుంది అనేసి. ఇక నాకు ఈడికి వచ్చినాక బెంగళూరుకి వచ్చినాక 6:30 లోపు నా హెల్త్ చాలా అంటే చాలా ప్రాబ్లం అయింది. ఫుల్ హెడేక్ స్టార్ట్ అయినుండే. ఇక దానికని చెప్పేసి ఫస్ట్ నేను అంటే నా గ్లాసెస్ ఏమన్నా ప్రాబ్లం ఉన్నాయని చెప్పేసి నేను ఐ హాస్పిటల్కి వచ్చినాను. ఇక అందులోకి వచ్చేసరికి ఆ చెకప్ జరిగిన తర్వాత అంటే నా గ్లాసెస్ టైం అయిపోయింది అని చెప్పినారు. ఇక ఆడ నాకు అసలుకి అంటే జస్ట్ గ్లాసెస్ టైం అయిపోయింది, వేరే గ్లాసెస్ తీసుకోవాలి అని చెప్పేసి టెస్ట్ చేసి గ్లాసెస్ ఇస్తే ఇక అవి చెక్ చేసుకొని ఇంటికి వచ్చినాను. ఇంటికి బయలుదేరే మూమెంట్లోనే నాకు అంటే ఒక రకంగా చెప్పాలి అని అంటే షన్నా అంటే షన్నా ఏమంటారు నవ్వేకి ట్రై చేస్తూ ఉన్నాను మా ఆయనతో మాట్లాడుకుంటూ. కానీ నాకు అసలుకి నాకు ఒక రకంగా చెప్పాలి అని అంటే నాకు బీపీ ఎక్కువైంది అన్న సంగతి నాకు అసలు అర్థమైతలేదు. నాకు వచ్చిన ప్రాబ్లం ఏంది అని అంటే నాకు ఒకేసారి బీపీ హై అయిపోయింది. అది I think అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే అయి ఉంటుంది 5 డేస్లో. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ ఆ రోజు నైట్ ఎట్లా అంటే అసలు పడుకునే కాలేదు నాకు. నాకు ఎడమ చెయ్యి మొత్తము నొప్పి లేవడం అంటే లాగడము, అసలుకి లెఫ్ట్ సైడ్ మొత్తం అసలుకి నాకు ఒక రకంగా పెయిన్ తోటి ఉండడము, నైట్ అంతా అసలు నేను నిద్రపోలేదు. ఇంకొకటి నేను పడిపోయినాను, 2-3 సార్లు పడిపోయినాను. ఇక నైట్ అసలుకి ఏమీ అర్థం కాలేదు. హాస్పిటల్కి వచ్చి చెక్ చేయించుకుంటే నాకు బీపీ రేజ్ అయిందని చెప్పిండారు. ఇక దాన్ని ఇంకా కొన్ని టెస్టులు రాసిండారు. ఇక ఆ టెస్టులకి బ్లడ్ ఇచ్చేసి కొంచెం టిఫిన్ చేసినాను మళ్ళీ. ఇంక అంతలోపు పిల్లలు కాలేజ్ నుంచి వచ్చినుండే ఇద్దరు, వాళ్ళకి కొంచెం జ్యూస్ తాగిపిచ్చేసి వాళ్ళని ఇంటికి పంపించినాను. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ హాస్పిటల్కి వచ్చినాను. హాస్పిటల్కి నా రిపోర్ట్స్ తీసుకుందామని వచ్చినాను. వచ్చేసరికి నా రిపోర్ట్స్ అన్నీ ఇచ్చేసిండారు. కానీ అప్పటి వరకు ఇంకా డాక్టర్ రాలేదు. నాకు బీపీ చెక్ చేసి బీపీ అండ్ విటమిన్స్ టాబ్లెట్స్ మాత్రం ఇచ్చిండారు. అప్పటి వరకు కొంచెం కంట్రోల్ అయ్యే వరకు. ఇక మిగతా స్కానింగ్, ఈసీజీ, మళ్ళీ అటు పోతే ఏమంటారు, ఇది ఇవన్నీ ఉంటాయి కదా, బ్లడ్ రిపోర్టు, మళ్ళీ అంటే థైరాయిడ్, ఇదన్నీ టెస్ట్లు మినిమం ఒక 8 టెస్ట్లు ఏమో చేసిండారు. ఇక అవన్నీ తీసుకొని రిపోర్ట్స్ అన్నీ కలెక్ట్ చేసుకొని 1:30కి ఏమో వస్తుంది డాక్టర్ అని చెప్పిండారు. నేను 11:30కి అట్లా వెళ్ళినుంటి హాస్పిటల్కి. ఇక రిపోర్ట్స్ తీసుకొని ఇంటికి వచ్చినాను. ఇంటికి వచ్చినాక మళ్ళీ వెళ్దామని అనుకునేసి హాస్పిటల్ నుంచి ఇంటికి వస్తూ ఉన్నాను. కాకపోతే ఏంది అని అంటే మనకు ఒక్కొక్కసారి అనుకోకుండా మనకి హెల్త్ ఏమైనా ప్రాబ్లం అయినప్పుడు అసలు మనం అనుకోము మనకి ఇట్లా అవుతుంది అనేసి. కానీ ఇది ఒక ఎక్స్పీరియన్స్ అనే చెప్పాలి. నాకు ఫస్ట్ టైం నేను ఈ బీపీ హై కావడం నాకు. అంటే నా డెలివరీ టైంలో కూడా నాకు అసలుకి బీపీ అంటే ఏందో తెలియదు. నాకు ఇద్దరు సిజేరియన్ నుంచి అయ్యిండారు. దాన్ని ఇంకా కానీ ఒక రకంగా చెప్పాలి అనంటే మనం అనుకోని కొన్ని మాత్రం మన హెల్త్ వైస్‌గా నేను ముందు వీడియోలలో కూడా చెప్పినాను. కొన్ని విషయాలల్లో మాత్రం మనం అనుకోము. మన హెల్త్ ఎప్పుడూ అంటే ఒకే తీరుగా ఉండదు. అది లేడీస్‌కి మాత్రం ఎట్లా అంటే పెళ్ళైన తర్వాత పిల్లలు, ఫ్యామిలీ ఇదంతా ఒక రకంగా చెప్పాలి అనంటే మన హెల్త్‌ని చాలా డిపెండ్ అయ్యి ఉంటది. దాన్ని ఇంకా చెప్తా ఉన్నాను. ఎవరైతే నేను ఎక్కువ పూజలు చేసేదాన్ని కదా! ఒక్కొక్కసారి అనిపిస్తది నాకు, అంటే నా హెల్త్ ఎక్కువగా అంటే పాడవనికి రీజన్ కూడా అదేనేమో అనిపిస్తది. ఇక దాన్ని ఇంకా ఒక్కొక్కసారి మీరు కూడా ఆలోచించండి. ఎట్లానంటే మీరేదన్నా హెల్త్ వైస్‌గా ప్రాబ్లమ్ ఉంది అనంటే మాత్రం ఫస్ట్ రెస్ట్ కంపల్సరీ. ఆ ట్రీట్మెంట్ ఏముందో ఆ ట్రీట్మెంట్ తీసుకోండి. దాని తర్వాతనే ఏదైనా. అందుకే చెప్తారు పెద్దలు, ఆరోగ్యమే మహాభాగ్యం అనేసి. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకి ఇంతే నా వ్లాగ్. ఇంకొక వ్లాగ్ తోటి మీ ముందుకు వస్తాను. I hope మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చి ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకి ఇంతే నా వ్లాగ్. ఇంకొక వ్లాగ్ తోటి మేము ముందుకు వస్తాను. I hope మీకు నా వ్లాగ్ నచ్చింది అనుకుంటాను. ఇంతే నా అంటే నా హెల్త్ వైజ్గా. ఓకే ఫ్రెండ్స్, బాయ్, ఉంటాను.